రాజధాని పైన ఆ ప్రాంత మహిళలను అవమాన ప్రచారం చేసిన సాక్షి మీడియా అధినేతలు భారతి రెడ్డి జగన్ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంత లక్ష్మి సత్యనారాయణమూర్తి డిమాండ్ చేశారు కాకినాడ రోరల్ మండలం వలసపాకల తమ నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సాక్షి మీడియాలో కొమ్మినేని శ్రీనివాసరావు నిర్వహించిన కేఎస్ఆర్ లైవ్ లో జర్నలిస్ట్ విశ్లేషకుడు కృష్ణం రాజు రాజధాని అమరావతి ప్రాంత మహిళలను వేసేలుగా సెక్స్ వర్కర్లుగా పేర్కొంటూ చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు మహిళల్ని అవమానపరుస్తూ క్షమించరాని నేరానికి పాల్పడిన జగన్ రెడ్డి ఆయన సతీమణి రెడ్డి బేషరక్తుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు సాక్షి ఛానల్లో జర్నలిస్ట్ కృష్ణం రాజ్తో ఇటువంటి చర్చ పెట్టిన కొమ్మినేని శ్రీనివాసరావుపై అటువంటి వ్యాఖ్యలు ప్రసారం చేసిన సాక్షి యాజమాన్యంపై చట్టపరంగా కేసు నమోదు చేయాలని హోంమంత్రి వంగలపూడి అనితను కోరారు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ స్పందించి సుమోటోగా స్వీకరించి న్యాయం జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు అనంతరం కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణం రాసు చిత్రపటాలను తగలబెట్టి చర్యలు తీసుకోవాలని సర్పఫరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు ఎంపీటీసీ వెంకటలక్ష్మి పల్వెల గాయత్రి గుత్తుల లక్ష్మి పిల్లి వెంకటరమణమ్మ కోమల కోమలకుమారి సరోజా భవానీ అనురాధ లలితానాగమణి సరోజా పిల్లి దుర్గా భవానీ శ్యామల సుజాత లక్ష్మి తదితరులు పాల్గొన్నారు మేము జగన్ గారిని మహిళని గౌరవించడం చేతకాలు ఎందుకంటే తల్లిని చెల్లిని కూడా బయటికి పంపించేసి ఆయన రాజకీయం చేసుకుంటున్నాడు అలాగే మహిళలందరినీ కూడా ఈవేళ అమరావతి పేరు చెప్పి దుద్ధిస్తున్నాడు ఎందుకంటే ఆయన గౌరవం మహిళల మీద అసలు ఎప్పుడు కూడా గౌరవం లేదు వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళని ఇబ్బందిగా మాట్లాడుకుంటున్నారు అలాంటి మా పార్టీని విమర్శించడానికి ఇందులో మేము ఆశ్చర్యపడా చర్యలు అయితే గట్టిగానే తీసుకోవాలని కోరుకుంటాం ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు ఈయనకి పదకొండు ఇప్పుడు అయితే పదకొండు సీట్లు వచ్చినాయి మళ్ళీసారి అయితే ఒక్క సీట్లు ఇవ్వకుండా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాలనేసి మేమందరం కూడా ఆలోచించుకుని ఇలాంటి ఆయన్ని రాజకీయంలో కాదు కదా ఎక్కడ చుట్టుపక్కల కూడా ఉన్నవ్వకుండా చేయాలని అనుకుంటున్నాం ఎందుకంటే తల్లిని బయటికి పంపించాడు చెల్లిని బయటికి పంపించేశాడు వాళ్ళు కూడా ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించారు ఎవరు కూడా ఆయన కూడా లేరు ఆయనకి ఏంటో కొంచెం మెట్ల కింద వచ్చేసి ఈ వేళ అమరావతి మహిళ మీద పడ్డారు అమరావతి మహిళలందరూ కూడా గౌరవంగా ఉన్నారు చుట్టుపక్కలందరూ గౌరవంగా ఉన్నారు అలాంటి మహిళని ఈ వేళ ఆయనకి ఒక తల్లి చెల్లి పిల్లలు ఉన్నారన్న ఆలోచన కూడా ఆయన వల్ల లేదు మేము చ చర్యలు తీసుకోమనేసి మేము హోమ్ మినిస్టర్ గారికి గౌరవమీలైన అనితిగారికి పొంగలి కూడా గారికి అలాగే ఫేమస్ అయితే అందరికీ ఇద్దరికీ కూడా మేము చెప్పి కట్టిన చర్యలు తీసుకోమని ఎందుకంటే ఈయనకి ఎప్పుడైతే మనం తీసుకున్నాం ఎవరోళ్ళు కూడా ఏ పేపర్లో కూడా రాయకుండా ఉండాలని దాని మీద చర్యలు తీసుకోమని కోరుతున్నాను అందరికీ నమస్కారం సాక్షి ఛానల్ చర్చలో రాజధాని అమరావతి మహిళలను కిందపరుస్తూ కొమ్మునేని శ్రీనివాసరావు గారు జర్నలిస్ట్ కృష్ణరాజ్ గారు మహిళలపై చాలా జిగుత్సాకరంగా చాలా అసభ్యకరంగా మాట్లాడారు అలా మాట్లాడిన మేము లేడీస్ అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఐదు వందల రో ఐదు వందల రోజులు అమరావతిలో పోరాడి అలాంటి పోరాడిన మహిళల్ని వాళ్ళు ఇలా కించపరచడంలో మాకు చాలా బాధాకరంగా ఉంది అసలు ఇలాగా చేయడం వల్ల వాళ్ళు అసలు మనుషులైనా లేడీస్ని అసలు ఎవరైనా సరే అలా తిడతారా తల్లిని ఆడవాళ్ళు అన్నప్పుడు చాలా గౌరవంగా చూడాలి తల్లితో సమానం ఏ మహిళైనా సరే తల్లి చెల్లిగా భావించాలి అలాంటి వాళ్ళని వాళ్ళు ఈ విధంగా మాట్లాడటం మాత్రం చాలా బాధగా బాధాకరంగా ఉంది అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్న వాళ్ళ అమ్మగారిని చెల్లిగారిని కూడా అలాగే ఇంట్లోంచి తరిమేశారు అలాగా వాళ్ళు తరిమేశారు తరిమేశారు కాబట్టి ఇంకా దేశంలో రాష్ట్రంలో ఉన్న మహిళలు కూడా ఆ విధ అదే విధంగా తెరవేద్దామని చూస్తున్నారు ఏంటో మరి తెలియదు కానీ ఎక్కడ టీడీపీ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులన్నీ అమరావతిలో అన్ని లైన్ గా జరుగుతూ ఉన్నాయి ఆయనకు అవేమి కనిపించట్లేదు ఈ కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా మన కక్ష సాధించాలన్నది ఆయనకి ఏమి తెలియక ఏమి దొరక్క మహిళ మీద పడ్డారు మహిళలకు ఏదో విధంగా మనం ఇలా ప్రచారం చేస్తే వాళ్ళు కొంచెం ఇది అవుతారు లో ఉంటారు కాబట్టి వాళ్ళని ఏదో చెయ్యాలని చెప్పి ఇంకా ఆయనకి ఏ విధంగా మాట్లాడాలో తెలియక మహిళల మీద పడ్డారు ఇలా అలా మహిళల మీద పడ్డప్పుడు మనం ఏం చేయాలి అన్ని చగు జాగ్రత్తలు చర్యలు తీసుకుని తీసుకోవాలి మేము అందరం కూడా లేడీస్ అందరం కూడా కోరుకుంటున్నాము